Hi everyone, welcome back to Padmaja's Vlog. లేత బీరకాయలు. ఈ లేత బీరకాయలతో ఎగ్గు కలిపి ఒక టేస్టీ కర్రీ ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఈ బీరకాయ కూర వండటానికి ముందుగా బాగా లేతగా ఉన్న బీరకాయల్ని ఎంచుకోవాలి. ఈ బీరకాయల్ని కడిగి పైన పొట్టంతా గీరుకోవాలి. చూడండి, బీరకాయలు ఏబలం అంటారు కదా, ఏబలం అంటే ఇప్పటి వాళ్ళకి తెలియదు. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, మూడు వందల యాభై గ్రాములు బీరకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకోవాలి. రెండు ఎర్రగడ్డలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేయాలి. తర్వాత బీరకాయ పొట్టుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తెచ్చుకోవాలి. చూడండి, మరొకసారి చెప్తున్నాను, బాగా లేతగా ఉన్న బీరకాయలు మాత్రమే ఈ కూరకు వాడండి. రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఐదు నుంచి ఆరు జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు ఏం నానపెట్టలేదండి, డైరెక్ట్గా వేసేయచ్చు. రెండు నుంచి మూడు స్పూన్ల వరకు వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేయాలి. ఇక స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక స్పూన్లో నాలుగో భాగం దాకా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, మనం ముందు కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సగభాగం వరకు ఎర్రగడ్డ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని చిటపటలాడనివ్వాలి. ఇలా చిటపటలాడిన తాలింపులో మనం ముందు తయారు చేసిన జీడిపప్పు బీరకాయ పొట్టు పేస్టుని వేసి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు మిక్సీ జార్లో వాటర్ వేసుకుని తొలుపుకుని తాలింపుతో కలుపుకోవాలి. ఇక స్టవ్ని సన్నని మంటపై ఉంచుకుని మసాలాని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఓ మూడు నాలుగు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అవ్వడం మొదలైన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకుని మసాలాతో బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మూడు నుంచి నాలుగు నిమిషాలు సన్నన మంటపై ఉడికించుకోవాలి. ఇలా బీరకాయ మగ్గిన తర్వాత రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకుని స్పూన్లో ఆరో భాగం దాకా పసుపు, ఓ త్రీ బై ఫోర్త్ స్పూన్ కారము వేసుకుని టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఉడికించి పక్కనుంచుకున్న గుడ్లుకి ఇలా చాకు సహాయంతో ఘాట్లు పెట్టుకుని బీరకాయతో కలుపుకోవాలి.
చూడండి, బాగా రెండు మూడు నిమిషాలు సన్నని మంటపై కలుపుతూ ఉప్పు కారం బీరకాయకి పట్టేలా సన్నని మంటపై ఉడికించాలి. ఒక్కసారి బాగా కలుపుకుని ఓ పావు లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇక స్టవ్ని మీడియం హీట్లోకి మార్చుకుని కూరను ఒక్కసారి కలిపి మూత పెట్టి కూర చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఇలా కూర చిక్కపడిన తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసి కూరని మరొకసారి బాగా కలపండి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే ఈ బీరకాయ కూర చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సమయం ఉన్నట్లయితే నలుగురు పోస్ట్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.